Super GST super savings program కింద పిఎం సూర్యఘర్ అంటే అజొద్దులు ఏమి పెట్టారు. పిఎం సూర్యఘర్ అంటే ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం కింద ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్ ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు ఫిబ్రవరి 13, 2024లో పిఎం సూర్యఘర్ పథకాన్ని ప్రారంభించడమైనది. ఈ పథకం ముఖ్య ఉద్దేశము 300 యూనిట్ల లోపల కరెంటు వాడుతున్నటువంటి ప్రతి ఇంటి వినియోగదారుడు ఉచితంగా విద్యుత్ పొందాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించడమైనది. ఈ పథకంలో మొదటి విడతలో కోటి ఇండ్లకు సోలార్ పలకలు అమర్చి ఉచిత విద్యుత్ అందించాలనేది ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకంలో భాగంగా సోలార్ ప్యానల్స్ అంటే ఉదాహరణకు ఒక కన్జ్యూమర్ 100 యూనిట్లు కరెంటు వాడుకున్న ఇంటి వినియోగదారుడు 1 కిలోవాట్ సోలార్ ప్యానల్ ఏర్పాటు చేసుకుంటే 120 యూనిట్ల వరకు విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అతనికి సోలార్ ప్యానల్ లేనప్పుడు సుమారుగా 1000 రూపాయల వరకు కరెంటు బిల్లు వచ్చే అవకాశం ఉంటుంది. సోలార్ ప్యానల్ ఏర్పాటు చేసుకుంటే 1000 రూపాయలు వస్తున్నటువంటి కరెంటు బిల్లు 300 రూపాయల నుంచి 350 రూపాయలు తగ్గుతుంది. అంటే 650 రూపాయలు విద్యుత్ అతను సొంతంగా తయారు చేసుకుని లబ్ధి పొందుతున్నాడు. 650 రూపాయలు సంవత్సరానికి లెక్కేసుకుంటే 8,000 రూపాయలు. సో అతను 1 కిలోవాటుకు పెడుతున్న పెట్టుబడి 60 నుంచి 65 వేలు. అందులో కూడా 30,000 పిఎం సూర్యఘర్ పథకం కింద సబ్సిడీ రూపంలో అతనికి ఇన్స్టాలేషన్ చేసిన 1 మంత్లోనే సబ్సిడీ అందుతుంది. సో అతని పెట్టుబడి ఏమవుతుంది? 65,000 30,000 పోతే 35,000. అతనికి ప్రతి సంవత్సరానికి 7,000 నుంచి 8,000 లబ్ధి పొందుతున్నాడు. అంటే అతని పెట్టుబడి 5 నుంచి 6 సంవత్సరాల లోపల అతను ఈవెన్ బ్యాంకు లోన్ పోకపోయినా సొంతంగా పెట్టుబడి పెట్టుకున్న 5 నుంచి 6 సంవత్సరాల లోపల అతని పెట్టుబడి మొత్తం పేబ్యాక్ అవుతుంది. అంటే పెట్టుబడి వస్తుంది. The life అంటే దీని పీరియడ్ 25 ఇయర్స్. 6 సంవత్సరాల పెట్టుబడి వస్తే మిగిలినటువంటి 18 నుంచి 18 నుంచి 19 సంవత్సరాలు అతనికి ఉచితంగా, అంటే దాదాపు ఎంత అతని పెట్టుబడికి 3 to 4 times benefit వస్తూ ఉంది. ఇన్ కేస్ ఏదైనా కన్జ్యూమరు ఇంట్లో లేనప్పుడు కానీ, అతనికి కరెంటు అంత వినియోగం లేనప్పుడు కానీ, అతను తయారు చేసినటువంటి ఎక్సెస్ కరెంటు గ్రిడ్కు గ్రిడ్కు సప్లై చేసి ఒక్కొక్క యూనిట్కు 2 రూపాయల 9 పైసలు చొప్పున అదే మంత్ కరెంటు బిల్లులో అతనికి అడ్జస్ట్ చేయబడుతుంది. అంటే చాలామందికి అపోహ ఉంటుంది, ముందు కరెంటు అంటే మా దగ్గర బిల్లు కట్టించుకుంటారు, తర్వాత యూనిట్స్కు తర్వాత పే చేస్తారనేది. అది ఇదివరకు ఉండేది, ఇప్పుడు అది లేదు. ఏ మంత్ కా మంత్ జనరేషన్, ఎక్సెస్ జనరేషన్ వస్తే ఆ ఎక్సెస్ జనరేషన్కు 2 రూపాయల 9 పైసలు చొప్పున అతని బిల్లులో జమ చేయబడుతుంది. కాబట్టి ఇది చాలా ఉపయోగకరమైనటువంటి స్కీము. That ఇప్పుడు మళ్ళీ సూపర్ జిఎస్టీ దాంట్లో వచ్చేసేసి సూపర్ సేవింగ్స్ పథకం కింద మన కేంద్ర ప్రభుత్వం వారు సోలార్ ప్యానల్స్కు గతంలో ఉన్నటువంటి 12% జిఎస్టీని 5%కు తగ్గించడమైనది. అంటే ఇప్పుడు ఒక 3 కిలోవాట్స్ సోలార్ ప్యానల్ ఇంటిపైన ఏర్పాటు చేసుకోవాలనుకుంటే గతంలో 2,25,000 అయ్యేది, ఇప్పుడు దాదాపు 10 నుంచి 15 వేలు ఈ జిఎస్టీ తగ్గించిన దానివల్ల 10 నుంచి 15 వేలు కన్జ్యూమర్కి ఇంకా వెసులుబాటు కలిగింది. సో ఇంకా తగ్గింది. సో దానివల్ల ఈ యొక్క జిఎస్టీ యొక్క ఉపయోగాలను ప్రజలందరూ గమనించండి. ఫైనాన్షియల్గా నీకు 10,000 12,000 తగ్గడం అంటే అంత మామూలు మాట కాదు. 10,000 అంటే చాలా ఎక్కువ అమౌంట్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు కొంచెం చౌక అయినాయి సోలార్ ప్యానల్స్, ఖరీదు తగ్గినాయి, అపోహలు ఏమి వద్దు. జనరేషన్ వస్తుంది, ఒక కిలోవాట్కు రోజుకు 4 యూనిట్లు జనరేషన్ వస్తుంది, 30 రోజులకు 120 యూనిట్లు వస్తుంది. కాబట్టి మీ ఇంటి పైన ఎక్కడైనా సరే 10 స్క్వేర్ ఫీట్ అంటే 100 చదరపు అడుగులు ఉంటే 1 కిలోవాట్ పెట్టుకోవచ్చు సోలార్ ప్యానల్. ఖాళీ ప్లేస్ చాలా ఉంటాయి, ఎండబడే ప్రాంతం అయి ఉండాలి. మనకు సూర్యశక్తి ఎప్పుడు ఉంటుంది, ఉదయం 6 నుంచి సాయంత్రం 5:30 6 దాకా జనరేషన్ వస్తూనే ఉంటుంది. ఎక్కడైతే ఇళ్ళల్లో లోడ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళంతా పీక్ టైమ్స్లో వాడుకోకుండా డే టైమే మీ సోలార్ జనరేషన్ వస్తుంది కాబట్టి డే టైంలోనే ఆ సోలార్ జనరేషన్ ఉపయోగించి మీరు ఫ్రిడ్జ్ కానీ లేదా రేపు ఈవీ ఛార్జింగ్స్, ఈవీ స్కూటర్స్ కానీ అవి కానీ ఎక్కువగా విరివిగా వాడుకుంటున్నారు. ఇవన్నీ ఛార్జింగ్ డే టైంలోనే చేసుకోవచ్చు. దానివల్ల ఏమవుతుంది, గ్రిడ్ నుంచి వాడేటటువంటి కరెంటు తగ్గి మీరు కట్టేటటువంటి యూనిట్ రేట్ కూడా తగ్గుతుంది. సో రెండు ప్లస్ పాయింట్ అనమాట ఇందులో. భవిష్యత్తు రాబోయే కాలంలో అంతా ఈవీ ఛార్జెస్ 2030 కల్లా 30% ఆఫ్ the ఇప్పుడున్న డీజిల్ పెట్రోల్ వెహికల్స్ రీప్లేస్ చేస్తారు. గవర్నమెంట్ యొక్క స్ట్రాటజీ అది. 30% of the present vehicles will replaced by solar EV chargings, either cars ఏవైనా సరే. సో వీటికి ఏం చేయాలి మనము, ప్రతి ఇంట్లో ఎవరు వాళ్ళు ఈవీ ఛార్జింగ్ చేసుకోవాలి. ఈవీ ఛార్జింగ్ చేసుకోవాలంటే మీరు నైట్ టైం ఈవీ ఛార్జింగ్ చేసుకున్నారనుకోండి, పీక్ టైంలో వచ్చేటటువంటి కరెంట్ గ్రిడ్ నుంచి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో మీరు సోలార్ పెట్టుకుంటే మీరు మధ్యాహ్నం టైంలోనే మీరు వాటిని చేసుకోవచ్చు, ఎక్సెస్ కరెంటు గ్రిడ్కి సప్లై చేయొచ్చు. ఇది చాలా మంచి మంచి పథకము. గవర్నమెంట్ మంచి సదుద్దేశంతో ఈ పథకాన్ని ఏర్పాటు చేయడమైనది. కాబట్టి ఈ పథకాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాన్ని పూర్తిగా వినియోగించుకొని అందరూ కూడా గ్రీన్ ఎనర్జీ అంటే దీంట్లో కాలుష్యం చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఉత్పత్తి అయ్యే కరెంట్ అంతా కూడా కాలుష్యం ఎక్కువగా మనం బొగ్గు, ఆయిల్, గ్యాస్ వల్ల చేస్తుంటాం కాబట్టి అదంతా కూడా ఎక్కువ కాలుష్యం క్రియేట్ అవుతుంది. ఇది కాలుష్యం ఏముండదు, న్యాచురల్గా వస్తున్నటువంటి సూర్యశక్తి వల్ల కరెంట్ తయారవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని బాగా అంటే ఈ స్కీమ్ను ఉపయోగించుకొని ఈ సబ్సిడీని పొంది మీకు సొంతంగా పెట్టుకోగలిగితే పెట్టుకోండి. ఫైనాన్షియల్ ఇదైతే బ్యాంక్స్ కూడా 90% of the investment amount banks loan ఇస్తాయి, తక్కువ వడ్డీనే ఉంటుంది. కాబట్టి మీరు ఆ ఇన్స్టాల్మెంట్ మీ కరెంటు బిల్లు రూపంలో తగ్గేటటువంటి అమౌంట్ను ఆ ఇన్స్టాల్మెంట్ రూపంలో కట్టుకొని 5-6 ఏళ్లలో మీ యొక్క బ్యాంక్ లోన్ కూడా తీర్చుకోవచ్చు. మిగిలినంతా కూడా మీకు ఫ్రీ పవర్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినియోగదారులందరూ కూడా దయచేసి దీంట్లో ఉన్నటువంటి మంచి విషయాలను ఆలకించి దీన్ని అంటే సోలార్ను ఎక్కువగా ఏర్పాటు చేసుకోండి. దీనివల్ల మన రాష్ట్రాన్ని, భారతదేశాన్ని గ్రీన్ ఎనర్జీ వైపు వెళ్ళేటట్టు అందరూ ప్రయత్నించవలసిందిగా కోరుతున్నాం. Thank you. ఇంకా కొన్ని సబ్సిడీ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయమనేది 1 కిలో అంటే కేంద్ర ప్రభుత్వం వారు మొదట స్కీము ప్రారంభించినప్పుడు 1 కిలో వాట్కు 30,000, 2 కిలో వాట్స్కు 60,000, 3 కిలో వాట్స్కు 78,000, అబోవ్ 3 లిమిటెడ్ టు 78. మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు కానీ సబ్సిడీ లిమిటెడ్ టు 78,000 వరకు ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా మళ్ళీ ఈ స్కీమ్ ఇంకా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మన స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వం దీనికి బీసీలకైతే అదనంగా ఇంకొక 20,000 రూపాయల సబ్సిడీ అదనంగా ఇవ్వడం అనేది, అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న 78,000కు 20,000 అదనం 3 కిలో వాట్స్కు. అలాగే ఎస్సీ ఎస్టీ వినియోగదారులందరికీ కూడా సర్వీసులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో రిజిస్టర్ చేయడం జరిగినది. దానికి ఫ్రీగానే సిస్టమ్ అది ప్యానల్స్ ఏర్పాటు చేయడానికి తగిన చర్యలు తీసుకుంటాం. గవర్నమెంట్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చర్యలు తీసుకుని పడుతున్నాయని తెలియజేస్తాం. అది ఎక్కడైనా స్కీమ్ జరుగుతున్నప్పుడు ఎవరన్నా వచ్చేసేసి మన ఇంటి దగ్గర ప్యానల్స్ ఏర్పాటు చేయడానికి ఏదైనా ఒక ఏజెన్సీ వచ్చినా కానీ సహకరించండి, దయచేసి సహకరించి అందరూ కూడా ప్యానల్స్ ఏర్పాటు చేసుకొని దీనివల్ల లబ్ధి పొందాలనేసి, తద్వారా రాష్ట్రాభివృద్ధి దేశాభివృద్ధికి తోడ్పడాలని, గ్రీన్ ఎనర్జీకి సహాయపడాలని, కాలుష్య నియంత్రణకు అందరూ తమ వంతు పాత్ర పోషించాలని కోరుతున్నాం. Thank you.